గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని నందివెలుగు, ఎరుకలపూడి, కొలకలూరు, కాజీపేటలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. గ్రామాల్లోని ధాన్యం కల్లాల వద్ద రైతులతో మంత్రి నాదెండ్ల సమావేశమయ్యారు. వర్షాల కారణంగా ధాన్యం తడిసిపోకుండా టార్పాలిన్ పట్టాలు అందిస్తామని చెప్పారు. రైతులు ఆందోళనకు గురికావద్దని ప్రభుత్వం 1700 రూపాయలకి ధాన్యం కొనుగోలు చేస్తుందని తెలిపారు. దళారుల మాటలు విని తక్కువకు అమ్మి నష్టపోవద్దని చెప్పారు. కాజీపేటలోని RSK రైతు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి నాదెండ్ల మనోహర్ అక్కడున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఫిలప్ చేయండి, ఇచ్చేద్దాం.
కొలకలూరు 2, కొలకలూరు 3 క్లస్టర్ ఆర్ఎస్కేలో ఏమీ కనపడలేదు. మార్నింగ్ వచ్చాయి. విఏ గారు.
మాట్లాడండి, ఆరుగోపాల్ గారితో మాట్లాడండి, సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఓకేనమ్మా, మీకు ఎందుకమ్మా?
లేదు సార్, నిన్న కూడా ఇక్కడ 77 ట్రాన్స్ఫర్ అయింది సార్. ఇక్కడ ఏం ప్రాబ్లం కూడా తెలుసు.
Not accepted. There no Saturday Sundays for us. Till procurement is over. మనం కొంచెం టెక్నాలజీ చేసేటప్పుడు లాస్ట్ ఏది ఎంటర్ చేశారు, ఎక్కడికి పంపించారు, నిన్న ఏం జనరేట్ చేశారు మీ ట్రక్ షీట్?
లాగౌట్ కొలకలూరు 2, కొలకలూరు 2లో ఇప్పుడు రావడం లేదు చూడండి. ట్యాగింగ్ అయింది సార్, ట్యాగింగ్ అయింది. ఇక్కడ మనం ప్రొక్యూర్మెంట్ కూడా చేస్తున్నాను. నిన్న కూడా అయింది.
లాగౌట్ అయ్యి లాగిన్ అయ్యారు కదా, మళ్ళీ
అదే ప్రాబ్లం ఉందని చెప్పాను సార్. అక్కడ బఫర్ అవుతుంది అన్నారు సార్.
ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తారు మీరు? ఆల్రెడీ మీరే మరి ఆఫ్లైన్ చేయండి, చేసి పంపించండి, రైతులు పంపించండి, పంపించండి ఇమీడియట్గా. మొత్తం
అక్కడే
పంపించండి, ప్రింట్ చేసి పెట్టుకోమనండి, సైన్ చేసి పంపించమనండి. ఇంకా 10 రోజులు పడుతుంది అంటున్నారు, అవునా? అది ఊరికే అడవాడు చేసి ఫోన్లు చేస్తున్నారు.
చాలా పెట్టేస్తే మడగొడతారు వీళ్ళు కాలువ కట్టేయమని. వారు తెలివితేటలు ఉపయోగిస్తారు. ఎవరు ఏంది వాళ్ళు చూస్తుంటారు. కతిమ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ బండి.
ఈ ఎక్కడ ఎందుకున్నావు ఆఫీస్లో? ఎందుకున్నావు? రిపేర్ చేయించారు కానీ మళ్ళీ ఇబ్బంది ఉన్నారు. అంటే ఏంటి? ఎవరు దానికి చేసేది? గంటల లోపే కదా.
లోపే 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 పడిపోయింది. పర్వాలా.
Very good.
Nagaraju గారు వీళ్ళందరి దగ్గర ఉండి మా నాగసాయి వీళ్ళందరూ
ఇంకెవరు పడ్డాయి మన ఊర్లో? నీకు పడ్డాయా? నీకెప్పుడు ఆయాలు పడ్డాయా?
4 ఎకరాలు ఆయాలు 2,50,000 7,000 పెట్టినారు. ఎంత
గంటకే పడ్డాయా?
2,50,000 పడుతుంది.
2,50,000.
4 ఎకరాలు.
గుడ్. మరి మిగతా సోదరులందరూ చెప్పండి, రైతు సోదరులకి మన గవర్నమెంట్కి అమ్మమనండి.
రికార్డు చేసి ఇద్దరు గ్రూప్
గవర్నమెంట్.
చెప్పండి మన వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది.
రికార్డు చేసి గ్రూప్ లో కూడా పెట్టారు. పర్వాలా, చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా చేస్తున్నారు, మీరు చక్కగా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు.
మీరు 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 సంతోషంగా ఉండాలి.
మరి మేము మరి మంచిగా మేము బాగుంటే మీరు కూడా బాగుండేది.
రైతులు బాగుంటే అందరం బాగుంటాం.
అవును అవును సార్, అవును సార్.
మినిస్టర్ గారు వాళ్ళే డిస్ట్రిక్ట్ టార్గెట్ అయిపోయినా కూడా 3 సార్లు ఎక్స్టెండ్.
తొందరగా నీకు కూడా 3 గంటల డబ్బులు పడిపోవాలి. కానీ టార్పాలిన్లు బాగున్నాయా? Thank you. ఇమీడియట్గా మీరు ఒకసారి శాంపుల్ తీసుకొని పంపించండి లారీ. గోతాలు ఇచ్చేయండి ముందు, వాళ్ళకి ఆ ధైర్యం వస్తుంది. ఉన్నాయా నీ దగ్గర స్టాక్ సఫిషియెంట్? ఉన్నాయి సార్. ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు 10,000 ఉన్నాయి సార్. Already will pick it up. ఆ డిలే ఉండదు. ఇదివరకు ఏంటంటే మీకు అన్నట్టు ఫస్ట్ ఏంటంటే మా అంచనాలు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు కొలకలూరులో ఎంత అనుకున్నాం అనుకో, 100 అనుకున్నాం అనుకో, గత 4 సంవత్సరాల నుంచి ఒక బస్తా కూడా అమ్మలేదు కదా. అదే మరి ఒక్క బస్తా కూడా రైతులు అమ్మలేదు గవర్నమెంట్కి. సో అది మళ్ళీ మేము మా రికార్డ్స్లో మేము దాన్ని ప్రిపేర్ అయ్యి కరెక్ట్గా మేము ప్లాన్ చేసుకోవాలంటే ఈ సంవత్సరం నుంచి అందుకని వెంటపడ్డాం. ఓకేనా? మీ ప్రతి బస్తా కొంటాం, నేను మీకు మాట ఇస్తున్నాను, ఇబ్బంది ఏం లేదు.
సరే.
మీరు జాగ్రత్తగా కొంతవరకు మీరు ఓపిక పట్టి ఆ ఎండబెట్టుకోవడం విషయంలోనూ, తర్వాత అవసరమైతే మీరు పట్టాలు తీసుకోండి ఫ్రీగా, దాన్ని కాపాడుకోండి, నష్టం జరగకూడదు మీకు. దానికోసం మేము వచ్చాం.
సరే.
తక్కువ రేటుకి దయచేసి అమ్మబాకండి ఎవరికి, దళాలు రానివ్వబాకండి మీరు.
సరేనండి.
ఎందుకంటే ఇంత కార్యక్రమం చేసేది మీకోసమే, రైతులు కాపాడుతాం.
అవునవును.
పండగ ముందేగా
లేదు లేదండి, 25 దాకా మొదలైంది కానీ 25 దాకా ఉంటాయి.
మీరు మరి తొందరపడండి, లేకపోతే డబ్బులు అయిపోతే మనం
లేదండి, అది పచ్చి.
ఏదైనా అది వచ్చేసింది, రెడీ అయిపోయింది మనకి. జనవరిలో పెట్టుకుందాం దాని ఇనాగ్రేషన్.
మన జనరల్ అవుతుంది.
ఆ లిఫ్ట్ ఇరిగేషన్ రెడీ అయిపోయింది, చేద్దాం జనవరిలో. ఎప్పటి నుంచో మీ అందరి కోరిక అది.
చేస్తే మన ఊరు నుంచి 10 ట్రాక్టర్లు పెడతామండి.
హై లెవెల్ ఛానల్ దేనికి పెద్ద ఛానల్ పెట్టారు?
ట్రాక్టర్స్ మనకి మన ఇనాగ్రేషన్ రావాలి కదా.
ఏం పర్లేదు, రండి మీరు, దాని ట్రాక్టర్లో అవసరం లేదు,
ట్రాక్టర్ కావాలండి.
పెట్టుకుందాం.
మన ఇటుకుంటూ వస్తాయండి కొండూరులో కొండ చేద్దాం.
పండగకల్లా రెడీ చేసేద్దాం. రెడీగా ఉంది అది. అది మొన్న దాదాపు 1,80,00,000 ఎంత, 1,30,00,000 అనుకుంటా ఖర్చు పెట్టి రెడీ చేయించారు.
నిన్న ఫీల్డ్ పెట్టారు. ఇప్పుడు చేస్తుంటే వచ్చి ఫీల్డ్ మొత్తం చూసుకున్నారు, బాగుందని చెప్పారు. రాత్రి వచ్చి పట్టాలు
రైట్. మన వాళ్ళకి ఇంకెవరికైనా పట్టాలు కావాలన్నా లేకపోతే ప్రభుత్వానికి అమ్మే విధంగా దయచేసి మీరు అందరినీ ప్రోత్సహించండి. ఎంత చేయగలిగితే అంత చేద్దాం, సరేనా? అందులో ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. రైట్.
RSK దగ్గర పెట్టాము. ఒక పట్టే కూడా ఆశ్రమంలో ఉంది సార్. ముఠా మనకి మన ఊరికి సంబంధించిన వాళ్ళు కూలీలు కూడా ఆశ్రమంలో ఉన్నారు.
మీకు ప్రభుత్వానికి ఇచ్చిన 4 గంటల్లోనే మీకు డబ్బులు పడతాయి, సరేనా? సో ఆ నమ్మకంతో మీరు ఖచ్చితంగా చేయండి. ఇదివరకు ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఇవ్వండి ఒకసారి చూడండి, మీరే చూడండి, మీ అందరు కూడా. ఓకేనా? గవర్నమెంట్కి ఇవ్వండి, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నిబంధన అది, అదేనా?
రెడీగానే ఉంది.
సర్టిఫికేట్ ఇచ్చేయడం వేరే ఇస్తాం, అది వేరే విషయం. కానీ చెప్పడం మాత్రం అట్లా చెప్పకూడదు. వాళ్ళ వరకు చూసుకోండి, అక్కడ ఇబ్బంది కాకుండా. ఇప్పుడు ఏం చెప్పాము మేము, 18, 19 ఉన్నా కూడా తీసేసుకోమంటున్నాం కదా ఇవాళ వరకు, ఎందుకంటే వర్షం ఉంటుందేమో అని. రేపు దాటిపోతే మనకి ఇష్యూ లేదు, ఇంకా ఇష్యూ లేదు. అది కూడా ఇటు తిరిగింది, సో తీరం దాటదు అది వాతావరణం. కాబట్టి ఎక్కడైనా పొరపాటున చినుకులు పడితే రైతులు నష్టపోకూడదని మనం ఈ ప్రయత్నం. సరేనా? సంతోషంగా ఉంది. ఎక్కువ హడావుడి చేయబోతే అంత కొనుగోలు చేస్తాం. రెడీ. ఎలా ఉంది ఇక్కడ? నువ్వు కాదు డిసైడ్ చేసేది, అర్థమైందా? ఎక్కడిది వే బ్రిడ్జ్?
అమ్మ ఫార్మర్ రమ్మను.
ఎన్ని చేసావు వాళ్ళు? ఎన్ని జనరేట్ చేసావు? ఎప్పుడు లాగిన్ అయ్యావు నువ్వు? టైం చెప్పు, ఎప్పుడు లాగిన్ అయ్యావు?
9 గంటల సిఐ గారు.
DO ఎవరు ఇక్కడ?
DA DA DO.
First time చేస్తున్నావా? ట్రైనింగ్ అయిందా నీకు? కాన్ఫిడెంట్గానే ఉన్నావా? రా కూర్చో. ఆప్షన్ రైతుకి ఇవ్వండి, అడగండి, అలవాటు చేసుకోండి.
ఓకే. ఫస్ట్ మన వెహికల్ నెంబర్ ఎంటర్ చేసేసుకోండి సార్.
ఓకేనమ్మా, అవన్నీ చెప్పాను నేను. నేను అడిగిన
సార్ మీరు ఏ మిల్లుకి వేస్తారు?
శ్రీ వీరాంజనేయ రైస్ మిల్ అని వస్తుంది చూడమ్మా దుడ్డు కావాలంటే.
రావట్లేదు సార్, మీరే
నాన్ రైస్
రైట్ కాదు,
ఎన్ని రోడ్లు
బఫర్ అవుతుందేమో.